శివపురాణంలో వచ్చే ప్రపంచంలోనే ప్రథమ ప్రేమకావ్యం శివసతి. శివుడిని వివాహం చేసుకోవడానికి సాక్షాత్ ఆదిశక్తినే బ్రహ్మకుమారుడు దక్షిని కుమార్తెగా జన్మించి ఆమె పుట్టిన కారణం ప్రకారం సతీదేవి శివుడిని పూజిస్తూ ప్రేమించి పెళ్లి చేసుకుంది. దక్షిని మహాయజ్ఞంలో సతీదేవి అవమానం చెందకుండా యజ్ఞంలోకి దూకి తన జీవితాన్ని త్యాగం చేసింది. ఈ విషయం తెలుసుకున్న పరమశివుడు తీవ్ర దుఃఖంతో కేకలు వేసి కోపోద్రిక్తుడై తన జటలోని ఒక వెంట్రుకతో వీరభద్రుడిని సృష్టించి దక్షుడు మరియు అతని పూర్తి సైన్యాన్ని నాశనం చెయ్ అని ఆజ్ఞాపించాడు. శివుని ఆజ్ఞ ప్రకారం వీరభద్రుడు వెంటనే దక్షుని శిరచ్ఛేదనం చేసి దక్షుని సైన్యంపై యుద్ధానికి దిగ్గాడు. విష్ణువు సుదర్శన చక్రంతో వీరభద్రుని ఆపుతాడు. విషయం తెలిసి స్వయం శివుడు కోపంతో వచ్చి విష్ణువుతో పోరాడడానికి పరిగెత్తాడు. విష్ణువు నిశ్చింతగా ఉండు శివ, మళ్ళీ నీకోసం సతీ జన్మిస్తుంది, అప్పటి వరకు నువ్వు వేచి ఉండాలి. శివుడి కోపం కొంచెం తగ్గినా తీవ్ర దుఃఖంతో అక్కడి నుంచి తపస్సుకి వెళ్ళాడు. శివుడు తపస్సులో ఉన్నా బాహ్యంగా ఉన్నా ప్రతిదానిలో సతినే చూసే శివుడు. శివోహం శివోహం శివోహం.
హాయ్ అందరికీ నమస్కారం. నేను Harsiv Bhageera, composer, singer, actor. మీరు ఇప్పుడు స్టోరీ విన్నారు కదా, ఆ స్టోరీలో శివుడు సతి కోసం వెయిట్ చేస్తున్నాడు. శివుడు సతి కోసం వెయిట్ చేస్తున్నప్పుడు శివుడు అయ్యే బాధాన్ని అనౌన్స్ చేసి ఒక సాంగ్ చేశాము. ఇది యాక్చువల్లీ పాన్ ఇండియా సాంగ్. ఈ సాంగ్ మీ అందరికీ చాలా చాలా నచ్చుతుంది అని భావిస్తాను. ఆల్రెడీ కన్నడ రిలీజ్ అయింది, ఇప్పుడు తెలుగు ఈ రోజు రిలీజ్ అవుతుంది. అంటే ట్వంటీ వన్ జూన్ ఇప్పుడు ఈ రోజు. ఇది Harsiv Bhageera YouTube ఛానల్లో ఉంటుంది. మీ అందరూ Harsiv Bhageera YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you all, love you all, love me all. నమస్తే.